గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్. రాజేష్ గారు, ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం పదకొండు స్థానాలు మాత్రమే వచ్చాయి. మరి ఈ క్రైసిస్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా ముందుకు పోతారు? ముఖ్యంగా గతంలో పాదయాత్రలు చేసి ప్రభుత్వం మీద పోరాటం చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మనం చూసాం. మరి ఈ క్రైసిస్లో పార్టీని ఎట్లా ముందుకు తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది? ఆయన మీద కేసులు కూడా ఉన్న నేపథ్యంలో ఆయనకి జైలు వెళ్ళక తప్పదు అని చెప్పి ప్రత్యర్థులు విమర్శలు చేస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఎట్లా ఉండబోతుంది సార్?
ఆయన పాదయాత్రలు చేసిన నాడు ఉన్న పరిస్థితి భిన్నం. ఎందుకంటే అప్పటికి కేసుల విచారణ రోజువారీ ప్రాతిపదిక మీద జరుగుతూ ఉంది, వారం ప్రాతిపదిక మీద. ప్రతి శుక్రవారం ఆయన కోర్టుకు హాజరవ్వాల్సిన పరిస్థితి. పాదయాత్ర చేసే సందర్భంగా కూడా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజున ప్రతి గురువారం సాయంత్రం పాదయాత్రకు బ్రేక్ ఇచ్చి శుక్రవారం కోర్టుకు హాజరై శనివారం కూడా ఇంటి దగ్గర రెస్ట్ తీసుకొని మళ్ళీ ఆదివారం రోజు పాదయాత్రలో జాయిన్ అయ్యేవారు ఆయన. అంటే వీకెండ్ హాలిడేస్ లాగా శుక్ర శనివారాలు ఆయన లీవ్ తీసుకొని పాదయాత్ర కొనసాగించారు.
రెస్ట్ దొరికేది వారంలో,
రెస్ట్ దొరికేది. మళ్ళీ కొంచెం రీగెయిన్ అయిన ఎనర్జీతోటి మళ్ళా సండే నుంచి పాదయాత్ర మొదలుపెట్టేవారు.
మళ్ళీ స్టార్ట్ చేశారు.
అంటే కేసుల విచారణ వేగవంతం అయిందనే దానికి ప్రతీకగానే ఆయన పాదయాత్ర సందర్భంగా సంకేతాలు మన కళ్ళ ముందు కనపడ్డాయి. కానీ ఒకసారి ఆయన అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత, ప్రజలు ఆయనకి అధికారం కట్టబెట్టిన తర్వాత గత ఐదు సంవత్సరాలుగా ఆయనకి సంబంధించిన వ్యక్తిగత కేసులకి కేసుల విచారణ మందగించింది. విచారణకు ఆయన సహకరించాల. తన అధికార విధుల సాకుగా చూపించి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందడం, కోర్టులను కూడా డిశ్చార్జి పిటిషన్లు, క్వాష్ పిటిషన్ల పేరిట పదే పదే విచారణకు ఏదో ఒక రకమైన ప్రతిబంధకాలు కల్పిస్తా, అంటే ఆ చట్టాల్లో ఉన్న లొసుగులను అడ్డం పెట్టుకొని విచారణ వేగవంతం కాకుండా సక్సెస్ఫుల్గా దశాబ్ద కాలం పైగా పొడిగించేశారు, కాలం గడిపేశారు. బెయిల్ మీద రేపు సెప్టెంబర్ ఇరవై మూడు వస్తే, ఇప్పుడు మనం జూన్లో ఉన్నాం, ఇంకొక మూడు నెలలు గడిస్తే పదకొండు సంవత్సరాలకు పాటు బెయిల్ మీద కాలం గడుపుతున్న వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు రికార్డులకు ఎక్కుతారు. కేసుల విచారణ ఇప్పటికీ అడుగు ముందుకు పడలా. ఇప్పటికీ ఇంకా క్వాష్ పిటిషన్లు, డిశ్చార్జ్ పిటిషన్లకు సంబంధించిన విచారణే జరుగుతూ ఉంది. నూట ముప్పై పిటిషన్లు ఉన్నాయి. అవి విచారణ జరగాలి, వాటిలో తీర్పు రావాలి, ఆ తర్వాత ప్రధాన కేసులకు సంబంధించిన ట్రయల్ బిగిన్ కావాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చట్టంలో ఉన్న లోటుపాట్లని, లొసుగుల్ని సక్సెస్ఫుల్గా వినియోగించుకుంటా తన తన మీద నమోదైన కేసుల విచారణ వేగవంతం కాకుండా వీలైనంత వరకు కాలం గడపగలిగారు.
ఓకే.
కానీ ఇప్పుడు ఇంకా సాధ్యం కాదు. నేను ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్ ఉంది, నేను పిఎం గారి దగ్గరికి వెళ్తున్నా, నేను బటన్ నొక్కటానికి పలానా జిల్లాలో ప్రోగ్రాం పెట్టుకున్నా అనే సాకులు చెప్పడానికి ఇంకా ఆస్కారం లేదు.
పైగా గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల నేపథ్యంలో తెలంగాణ హైకోర్టు కూడా ఒక టైం బౌండెడ్ షెడ్యూల్లో ఈ డిశ్చార్జ్ పిటిషన్లు, క్వాష్ పిటిషన్లు డిస్పోజ్ చేసేయమని చెప్పని సిబిఐ కోర్టుకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాస్తవంగా ఏప్రిల్ ముప్పై తారీఖు నాటికే వాటికి సంబంధించిన నిర్ణయం సిబిఐ కోర్టు నుంచి వెలువడాల్సి ఉంది. కానీ న్యాయ విభాగం రెండు సంవత్సరాల పైగా విచారణ జరిపిన సిబిఐ కోర్టు జడ్జి రమేష్ గారిని ట్రాన్స్ఫర్ చేసిన నేపథ్యంలో వారు రెండు సంవత్సరాల పాటు విచారణ చేసి తీర్పు ఇవ్వాల్సిన సందర్భంలో గౌరవ హైకోర్టు ఏప్రిల్ ముప్పై ఒక టైం బౌండెడ్ షెడ్యూల్ డిసైడ్ చేసిన సందర్భంలో వారు తీర్పు ఇవ్వకుండానే రిలీవ్ అయ్యి వెళ్ళిపోవటం. ఇప్పుడు మళ్ళీ కొత్త జడ్జి గారు బాధ్యతలు చేపట్టారు. మళ్ళీ కొత్త జడ్జి గారు ఈ రెడ్డొచ్చి మొదలాడే అని చెప్పని ఈ కేసుల విచారణ మొదటి నుంచి వినాలి, మళ్ళీ వారు సాక్ష వారు తీర్పు చెప్పాలి. ఇప్పటికీ ఈ మొన్న మారిన రమేష్ గారితో ఏడుగురు జడ్జిలు మారారు. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారికి నడిచిన హానీమూన్ పీరియడ్ సైడ్ ఎఫెక్ట్స్ ఇవన్నీ. ఆయనకి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజుల్లో అయినా ఇప్పుడైనా కొంత హానీమూన్ పీరియడ్ నడిచింది.
ఓకే
ఆ నడిచిన నేపథ్యంలో ఆయనకి పరిస్థితులు పరిణామాలు కలిసి కలిసి వచ్చినాయి. ఇప్పుడు ఇక సాధ్యం కాదు. ఖచ్చితంగా ప్రభుత్వం వైపు నుంచి కేసుల విచారణ వేగవంతం కావటానికి అవసరమైతే పిటిషన్ ఫైల్ చేస్తారు. సామాన్యుడికి లేని అడిషనల్ అడ్వాంటేజ్ ఈయనకి మాత్రమే ఎందుకు ఉండాలి?
ఓకే
సామాన్య ప్రజలకు పదకొండు సంవత్సరాల పాటు బెయిల్ మీద ఉండే వెసులుబాటు కల్పిస్తున్నారా? ఆల్రెడీ గౌరవ సుప్రీంకోర్టు దేశవ్యాప్తంగా ఉన్న ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులు ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేసి ఒక సంవత్సరంలోగా పరిష్కారం చేయండి అని చెప్పిన ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఎస్ మేము ముందుకు వచ్చి మా ప్రభుత్వం తరఫున మేము హైకోర్టు ద్వారా లాజిస్టిక్స్ ప్రొవైడ్ చేసి మేము ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం, విచారణ వేగవంతం చేయమని అడగడానికి ఆస్కారం ఉంటుంది ఇప్పుడు.
ఓకే
కాకపోతే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి అదృష్టం ఏంటంటే విచారణ హైదరాబాద్లో జరుగుతుంది, ఆంధ్రాలో కాదు. ఆంధ్రాలో అయినట్టయితే ఆయన రాజకీయ ప్రత్యర్థులు ఇప్పుడు అధికారంలోకి వచ్చున్నారు. రేపు పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం చేయంగానే పదమూడో తారీఖు ఒక క్యాబినెట్ రెజల్యూషన్ చేసేసి ప్రత్యేక కోర్టు ఏర్పాటుకి నిర్ణయం తీసేసుకొని వేగవంతం చేయడానికి ఆస్కారం ఉండేది.
<laughs> ఓకే
కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ కొంచెం కలుసుబాటు ఉన్న అంశం ఏంటంటే విచారణ తెలంగాణలో జరుగుతుంది కాబట్టి ఏదేమైనా తెలంగాణ హైకోర్టు సీరియస్గా పర్సూ చేస్తుంది.
ఓకే
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి కేసుల వేగవంతం జరిగి తీరుతుంది.
సార్, మొన్న విదేశీ పర్యటనకి వెళ్ళేటప్పుడు కూడా సో కోర్టులో అనుమతి ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. అప్పుడు సిబిఐ వ్యతిరేకించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు అనుమతి ఇస్తే కనుక బాగా లేట్ అవుతుంది, ఇక మేము ముందుకెళ్దాం అనుకున్నాం అని చెప్పేసి సిబిఐ కూడా వాదనలు వినిపించిన పరిస్థితి ఉంది.
అవును, ఇక ఇక్కడ జరిగేది ఏంటంటే ఇక్కడి నుంచి ఖచ్చితంగా కేసుల విచారణ వేగవంతం అవుద్ది. వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు దక్కదు. పద్దెనిమిది కేసులు రోజువారీ విచారణ కనుక జరిగినప్పుడు కోర్టు హాలిడేస్ తప్పించేస్తే మిగిలిన అన్ని రోజులు ఈయన కోర్టుకు హాజరవ్వాల్సిన పరిస్థితులే ఉంటాయి. వీటికి తోడు ఇది ఇప్పటి వరకు నమోదైన కేసుల సంగతి. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విచారణ ఇప్పటికీ ఇంకా ఇంకంక్లూజివ్గానే ఉంది.
అందులో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని, భారతి గారిని విచారించి తీరాలి అని చెప్పని డాక్టర్ సునీత గారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు తన ముఖ్యమంత్రిత్వాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ విచారణకి ప్రతిబంధకాలు కల్పిస్తా తప్పించుకుంటున్నారు. ఇక అది సాధ్యం కాదు. ఖచ్చితంగా వివేకానంద రెడ్డి గారి కేసు విచారణకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు హాజరై తీరాల్సి ఉంటుంది. అదొక అంశం.
సార్, వివేకానంద రెడ్డి గారి కేసు మీరు అన్నట్టు, తర్వాత ఆయన అక్రమస్తుల కేసు, ఇవన్నీ ఎప్పుడు కొలుకొస్తాయేమో కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆయన పాలనలో ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సాగించినటువంటి అక్రమాలు, అరాచకాలు, మద్యం కావచ్చు, విశాఖ భూ కుంభకోణం కావచ్చు, ఇలా చాలా అంశాలు తెర మీద వస్తున్నాయి. సో వీటిని కూడా విచారణ చేసి ముందుకు తీసుకెళ్తే వీటిలో కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పి ఒక చర్చ నడుస్తుంది. ఒకవేళ ఆయన ఏ కేసులో అయినా సరే జైలుకి వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారే ఒక దారి చూపించున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేసినాడు ముఖ్యమంత్రిగా ఆయన తీసుకున్న నిర్ణయాల ప్రాతిపదికగా జరిగిన తప్పులు, అవినీతి, అక్రమాలు అని చెప్పని కొన్ని ఆరోపణలతోటి చంద్రబాబు నాయుడు గారి మీద కేసు నమోదు చేశారు. ఆరోపణలు చేశారు కానీ దానికి సంబంధించి నిర్దిష్ట సాక్ష్యాధారాలు సబ్మిట్ చేయలే. చేయకున్న అధికారం వాళ్ళ చేతిలో ఉంది, వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉన్నాయి. వాటి ప్రాతిపదికగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, జైలుకు పంపించారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గారి ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో తీసుకున్న నిర్ణయాల ప్రాతిపదికగా, జరిగిన తప్పుల ప్రాతిపదికగా, జరిగిన అవినీతి ప్రాతిపదికగా, జరిగిన ఉల్లంఘన ప్రాతిపదికగా కేసులు నమోదు చేయాలి అని డిసైడ్ అయితే చంద్రబాబు నాయుడు గారి మీద నమోదు చేసిన కేసులో సెప్టెంబర్ తొమ్మిది ఆయన అరెస్ట్ చేస్తే ఈరోజు మనం జూన్ పదిలో ఉన్నాం, తొమ్మిది నెలల కాలం గడిచింది. కానీ ప్రభుత్వం వైపు నుంచి చంద్రబాబు నాయుడు గారికి ఈ పది రూపాయలు ముట్టింది అనే సాక్ష్యాధారాలు ఇప్పుడు దాకా సేకరించలా, కోర్టుకు సబ్మిట్ చేయాలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో జరిగిన తప్పొప్పుల్ని నిర్దిష్టమైన సాక్ష్యాధారాలతోటి కేసులు నమోదు చేయటం మొదలు పెడితే నాకున్న సమాచారం మేరకు నేను ఇప్పుడు ఫటాఫట్ చెప్పగలిగేవే ఒక పది పదిహేను చెప్పగలుగుతా. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ పరంగా ప్రకృతి వనరైన ఉచి ఇసుకని ఉచితంగా ప్రజలకు ఇవ్వాలి అని ఒక పాలసీ డెసిషన్ తీసుకుంటే అది ప్రభుత్వ ఆదాయానికి గండికొట్టారు అని చెప్పని, ప్రభుత్వ వనరుని దుర్వినియోగం చేశారని చెప్పని చంద్రబాబు నాయుడు గారి మీద కేసు నమోదు చేశారు. ఎస్, ప్రభుత్వ వనరుని దుర్వినియోగం చేస్తే కేసే. అసలు సిసలు దుర్వినియోగాన్ని దేన్ని అంటారు? వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ విరుద్ధంగా గత ప్రభుత్వాలు నిర్మాణం చేసిన భవనాలకి వైసీపీ పార్టీ రంగులు వేసుకున్నారు చూసావా? సుప్రీంకోర్టు దాన్ని తప్పుపట్టిన తర్వాత ఆ రంగుని తీసి మళ్ళీ వేల కోట్ల ఖర్చుతోటి మళ్ళీ తిరిగి రంగులు వేశారే, అది అసలు సిసలు దుర్వినియోగం.
ఎవరు తీసుకున్న నిర్ణయం ప్రాతిపదికగా రెండు వేల కోట్ల రూపాయలు పైగా ప్రభుత్వ ధనం దుర్వినియోగం అయింది. రెండు వేల కోట్లు చిన్న అమౌంట్ కాదు కదా, అసలు అసంబద్ధ నిర్ణయం కదా.
అవును
ఆల్రెడీ ఎప్పటి నుంచో కట్టున్న భవనాలు మీ ప్రభుత్వంలో మీ ఘనత కాదు అది. మీ రంగులు వేసుకోవడం ఏంటి? అది మీ పార్టీ రంగులు ప్రభుత్వ భవనాలకి. సుప్రీంకోర్టు తప్పట్టింది అంటే, సుప్రీంకోర్టు తప్పట్టిందంటే మీ నిర్ణయం తప్పనే కదా.
అవును
మీరు రంగులు మార్చారు అని అంటే మీ నిర్ణయం తప్పనే కదా. ఎవరి నిర్ణయం అన్ని వేల కోట్ల రూపాయల దుర్వినియోగానికి? ప్రభుత్వ ధనంతో కట్టిన ప్రజావేదిక ముఖ్యమంత్రి గారే ఆర్డర్ చేసి దాన్ని కూల్చేశారు. ప్రభుత్వ ధనం దుర్వినియోగం కాదా అది?
అవును
అమరావతిలో కొన్ని వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి చేసిన నిర్మాణాలు, వేసిన రోడ్లు, వాటిని ఐదు సంవత్సరాల కాలంగా ఒక డెడ్ ఇన్వెస్ట్మెంట్గా మార్చడం ఏంటి? డెడ్ ఇన్వెస్ట్మెంట్, వేల కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం కాదా అది?
అవును
అమరావతి రైతులకి ప్రభుత్వ పరంగా చేసుకున్న ఒప్పందాన్ని ఉల్లంఘించి గత మే ఒకటో తారీఖు చెల్లించాల్సిన కౌలు ఈ రోజు దాకా చెల్లించకపోవడం, వార్షిక కౌలు. వాళ్ళ భూములు ప్రభుత్వం తీసుకుంది, వాళ్ళ జీవన భృతి కోసం వాళ్ళకి వార్షిక కౌలు చెల్లిస్తామని ఒప్పందం చేసుకుంది ప్రభుత్వం. గత మే ఒకటి, ఈ మే ఒకటి, రెండు మే ఒకటి గడిచిపోయినాయి, వాళ్ళకి వార్షిక కౌలు చెల్లించాల. అది ప్రభుత్వ ఉల్లంఘన కదా. ఇట్లా రాయలసీమ డ్రాట్ మిటిగేషన్ ప్రాజెక్టుకి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆ ప్రాజెక్ట్ ఆపేయండి అని చెప్పని ఆదేశాలు ఇచ్చి, ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని కొనసాగిస్తే అధికారులను అరెస్ట్ చేస్తామని చెప్పని ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టు పనులు మేము టేకప్ చేయటం లేదు అని చీఫ్ సెక్రటరీ హోదాలో స్వయంగా చీఫ్ సెక్రటరీ ఎన్జీటీకి అఫిడవిట్ ఇచ్చిన తర్వాత, అంటే కోర్టు ద్వారా ఆపేయబడ్డ ప్రాజెక్టు కదా అది, దానికి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయల లోన్ ఎందుకు తెచ్చారు? పనులు జరగని కోర్టు ఆపేసిన ప్రాజెక్టుకి లోన్ ఎందుకు తెచ్చారు? మోసం చేయడం కదా అది. నీకు ఆగిపోయిన దానికి లోన్ ఎట్లా తెస్తావు? ఇచ్చేవాడు ఎట్లా ఇచ్చాడు? సరే తెచ్చావు, స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీతో లోన్ వచ్చింది, స్టేట్ కన్సాలిడేటెడ్ ఫండ్ కదా డబ్బులు రావాల్సింది, దాన్ని డైరెక్ట్గా కాంట్రాక్టర్ అకౌంట్కి ఎట్లా చెల్లించారు? రాష్ట్ర ప్రభుత్వ అకౌంట్కి వచ్చినాక రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్టర్ చెల్లించాలి. రాష్ట్ర ప్రభుత్వానికి రాకుండా డైరెక్ట్గా కాంట్రాక్టర్ అకౌంట్కి ఎట్లా మళ్లించారు? ఇవి ఆర్థికపరమైన ఉల్లంఘనలు కదా. కొన్ని వందలు ఉన్నాయి ఇట్లాంటి. రీసెంట్గా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి Central Ministry for Environment and Forest వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న ఇసుక అక్రమ క్వారీయింగ్ గురించి సుప్రీంకోర్టు వరకు రిపోర్ట్ ఇచ్చున్నారు. ఇరవై మూడు మంది కలెక్టర్లు తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారు అని చెప్పని ఎన్జీటీకి కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేశారు. రిపోర్ట్ ఇచ్చున్నారు ఇవాళ.
నలభై రీచ్లకి ఎన్జీటీ పర్మిషన్ ఇస్తే ఐదు వందల రీచ్ల్లో ఇసుక క్వారింగ్ జరుగుతుంది. మాన్యువల్ లోడింగ్కి పర్మిషన్ ఇస్తే each bucket one and half to two ton capacity ఉన్న ప్రొక్లైనర్లతోటి ఇసుక తవ్వకాలు జరుపుతున్నారు. రోజుకి లక్ష టన్నుల ఇసుక తవ్వకం జరుగుతుంది అని చెప్పని ఎన్జీటీకి సుప్రీంకోర్టుకి రిపోర్ట్ ఇచ్చారు. ఏం చెప్తారు సమాధానం దీనికి? కుప్పం ద్రవిడ యూనివర్సిటీ నుంచి, ద్రవిడ యూనివర్సిటీ ప్రెమిసెస్లో అక్రమ గ్రానైట్ క్వారింగ్ దగ్గర నుంచి గ్రావెల్, గ్రానైట్, నల్లమట్టి, ఇసుక, సిలికా శాండ్, క్వార్ట్జ్, బాక్సైట్, ఇట్లా ప్రతి ప్రకృతి వనరుల్ని లక్షల కోట్ల రూపాయల వనరుల్ని అడ్డగోలుగా దోచుకున్నారు. ఎర్రచందనం స్మగ్లింగ్ అతే అంతే లేదు. ఇవన్నీ విచారణకు నోచుకుంటాయి. వాలంటీర్ల ద్వారా సాక్షి కొనిపించింది, ప్రభుత్వ కార్యాలయాలకి సాక్షి సర్క్యులేషన్ పెంచింది, అధికారాన్ని అడ్డం పెట్టుకొని తమ కుటుంబ యాజమాన్యంలో ఉన్న వ్యాపార సంస్థకు ఆర్థిక ప్రయోజనాలు కల్పించుకున్నది, వందల కోట్ల యాడ్ రెవెన్యూలు ఇచ్చుకున్నది. ఇట్లాంటివన్నీ రేపు విచారణకు నోచుకుంటాయి.
సార్, ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసు అని చెప్పి యాభై రెండు రోజుల పాటు జైల్లో పెట్టారు చంద్రబాబు గారిని. మీరు ఇప్పుడు వందల సంఖ్యలో <laughs> చెప్తూ ఉన్నారు కేసు.
నే నేను చెప్తున్నది అన్నీ జరిగిన యథార్థ సంఘటనలు. ఇప్పుడు వేల కోట్ల రూపాయలతోటి అమరావతి పనులు మొదలుపెట్టింది వాస్తవమే కదా, వేల కోట్లు ఖర్చు పెట్టింది వాస్తవమే కదా. అక్కడ దాన్ని ఎందుకు డెడ్ ఇన్వెస్ట్మెంట్గా మార్చావు? ప్రభుత్వ ధనం కదా అది. లక్షలాది టిడ్కో ఇళ్ళు నిర్మాణం కదా ప్రభుత్వ హయాంలో చేస్తే వాటిని గబ్బిలాలు తిరిగేటట్టుగా సంవత్సరాల తరబడి పాడుపెట్టడం ఏంటి? ఇవాళ అమరావతిలో ప్రభుత్వ భవనాలు పద్నాలుగు టవర్లు, పద్నాలుగు ఫ్లోర్లు టవర్ల నిర్మాణం జరిగితే వాటిలో గబ్బిలా తిరిగేటట్టు వదిలేయటం ఏంటి వాటిని? వీటికన్నిటికీ సమాధానం చెప్పాల్సిన సందర్భం వస్తుంది. ఇట్లాంటి కొన్ని వందలు ఉన్నాయి స్పెసిఫిక్ సాక్ష్యాధారాలతోటి ప్రూవ్ చేయదగ్గాయి.
ఓకే
ఇక మద్యం పాలసీ అయితే చెప్పనే అవసరంలా. ఒక్క కేసు రెఫరెన్స్ చెప్తా నేను. రెండు వేల పంతొమ్మిది నవంబర్ నెలలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కొత్త మద్యం పాలసీని తీసుకొచ్చారు. అప్పటి వరకు ప్రభు ప్రైవేటు వ్యక్తుల ఆధ్వర్యంలో ఉన్న మద్యం అమ్మకాలని వైన్ షాప్స్ ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉండే, గవర్నమెంట్ నుంచి పాట పాడుకొని తీసుకునేవాళ్ళు వాళ్ళు. దాన్ని ఆ ప్రైవేట్ వ్యక్తుల నుంచి ప్రభుత్వ ఆధ్వర్యంలోకి తీసుకొని ప్రభుత్వమే మద్యం అమ్ముద్దని చెప్పని ఒక కొత్త పాలసీని తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చిన తర్వాత రిజిస్టర్ అయింది అదాన్ డిస్టిలరీస్ అనే కంపెనీ. అంటే గవర్నమెంట్ లిక్కర్ పాలసీ అనౌన్స్ చేసే నాటికి అదాన్ డిస్టిలరీస్ అనే కంపెనీ ఎగ్జిస్టెన్స్లోనే లేదు, అసలు కంపెనీ పుట్టకే జరగల. ఆ తర్వాత నెలలో ఆ కంపెనీని రిజిస్టర్ చేశారు. దానికి సొంత డిస్టిలరీ కూడా లేదు. కానీ ఆ కంపెనీకి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల మద్యం సరఫరా కాంట్రాక్ట్ ఇచ్చింది బ్రవరేజెస్ కార్పొరేషన్. ఎవరిది ఆ కంపెనీ? ఎందుకు అంతటి అవ్యాజమైన ప్రేమ చూపించారు? ఖచ్చితంగా ఇవన్నీ రేపు విచారణార్హమైన అంశాలే.
ఓకే
వీటికి అన్నిటికీ చేతులు కట్టుకొని సమాధానం చెప్పాలి. వీటిల్లో రుజువు కాగలిగిన కేసులే చాలా ఉన్నాయి. రుజువు జరిగితే రెండు సంవత్సరాలు అంతకన్నా ఎక్కువ శిక్షలు ఖరారైతే ఆ శిక్షాకాలం కాక నెక్స్ట్ ఆరు సంవత్సరాల పాటు ఆయన ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడు.
ఓకే
అందులో ఇప్పటి వరకు ఆయనకున్న ఇందాక చెప్పిన హానీమూన్ పీరియడ్ ముగిసిపోయింది. ఇక ఇక కేసుల విచారణ నుంచి తప్పించుకోవడం సాధ్యం కాదు, ఖచ్చితంగా విచారణకు హాజరై తీరాలి. ఇటువంటి పరిస్థితుల్లో ఒక ముళ్ళ బాటలోనే నడవబోతున్నారు ఆయన. గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజు నాటి వెసులుబాటు ఇక దక్కదు.
ఓకే.
ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల నాటి వెసులుబాటు దక్కదు. ఇవాళ తప్పనిసరిగా విచారణకు హాజరవ్వాల్సిందే, విచారణ ఫేస్ చేయాల్సిందే, కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోవాల్సిందే. రేపు అల్టిమేట్గా ఆ పార్టీని ఎంతవరకు నిల నిలబెట్టడానికి, పార్టీని కాపాడటానికి, పార్టీ యంత్రాంగానికి భరోసా ఇవ్వడానికి ఆయనకి టైం ఉంటుందో కూడా నమ్మకం లేదు.
సార్ ఫైనల్గా చెప్పండి, ఒకవేళ ఏ కేసులోనే ఆయన జైలుకి వెళ్తే పార్టీ పరిస్థితి ఏంటి సార్? భారతి గారు ఇక లైన్లోకి వస్తారంటారా?
అంటే కాంగ్రెస్ పార్టీ మూలాలు దెబ్బతిని వాళ్ళందరూ ఇందులోకి వచ్చారు. ఇది దెబ్బతింటే వీళ్ళందరూ కాంగ్రెస్లోకి వెళ్తారు.
ఓకే.
ఇక్కడ అన్న, అక్కడ చెల్లెలు, మా రాజశేఖర రెడ్డి బిడ్డ అని చెప్పి నిన్నటిదాకా బండబూతులు తిట్టారామని, అప్పుడు మా చుట్ట మా మా అంతా పాత చుట్టాలమే మేమందరం,
ఇప్పుడు వరుస కడతారు.
మొత్తం అటు వెళ్ళిపోతారు.
ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఒక దశాబ్దానికి ముందు రాజకీయాల్లో ఉన్నాడా? కాంగ్రెస్ పార్టీ విభజన నేపథ్యంలో ఘోరంగా దెబ్బతింటున్న సందర్భంలో ఈయన ఒక ఆప్షన్గా కనపడ్డాడు ఆ రోజున. ఈ వైపు ఆశ్రయం పొందారు. ఈ దెబ్బతిన్నాడు అంటే అటు వెళ్ళిపోతారు. ఈయనతోటి ఏమో ఎమోషనల్ అటాచ్మెంట్ వాళ్ళకి, వాళ్ళ రాజకీయ అవసరాలు, వాళ్ళ స్వార్థం అంతే. ఈయన పచ్చగా ఉండి ఈ చెట్టు కింద నీడ దక్కుద్ది, ఈ చెట్టు మీద గూడు కట్టుకోవడానికి ఆశ్రయం ఉంటుంది అనుకుంటే వస్తారు ఇక్కడికి. ఈ చెట్టు ఆకులు రాలిపోతుంది, ఈ వేరుకు చీడబట్టింది, ఈ చెట్టు ఉండేది కాదు, ఇది కూలిపోయేది అనిపిస్తే ఒక్క క్షణం కూడా ఎవరు మిగలరు.
ఓకే.
ఎవరు ఆ దారి వాళ్ళు చూసుకుంటారు ఆ రోజు.
ఇప్పుడు కాంగ్రెస్ బలహీనమై వైసీపీ బలోపేతమైనట్టు ఇప్పుడు మళ్ళీ రివర్స్ అవుద్ది అనమాట. కాంగ్రెస్ బలోపేతం.
జర జరిగేది అదే.
ఓకే.
అదే వ్యక్తులు, అదే నాయకులు కదా, వేరే గ్రహాల నుంచి ఏం రారు కదా.
అవునవును. ఓకే, చూద్దాం sir. Thank you very much.